తమిళనాడులో జరిగిన సంఘటన, బుల్లెట్ వేసుకుని వెళ్తున్నాడని చెప్పి కాలేజీలో థర్డ్ ఇయర్ అంటే బహుశా డిగ్రీ స్టూడెంట్ అయి ఉంటాడు. కాలేజీలో డిగ్రీ చదువుతున్నటువంటి స్టూడెంట్ని రెండు చేతులు నరికేశారు. ఇది అమానుషానికి పరాకాష్ట. అంటే ఒక దళిత బిడ్డ బుల్లెట్ నడిపితే అంత ఆక్రోశం చెందాల? ఇంకా సంఘంలో ఇంత వివక్ష ఉందా? ఇంతకుముందు ఉత్తరప్రదేశ్లో గుర్రం ఎక్కాడని ఒక పెళ్లి కొడుకుని చంపేశారు. ఇంకా హత్రాస్ లాంటి సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. భారతదేశంలో ఇప్పుడు 77 సంవత్సరాలు అయింది స్వాతంత్రం వచ్చి, 78వ సంవత్సరం రాబోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి అమానుష సంఘటనలు జరగడం అన్నది అంటే దీని ప్రభుత్వాన్ని మనం నిందించలేం, కానీ సమాజంలో జరుగుతున్న పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటున్నాయి. ఎంత తీవ్రంగా ఉంటున్నాయంటే, ఒకటి సుప్రీంకోర్టు కూడా నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఒక పక్షపాత దృష్టితో ఎస్సీస్ పట్ల ఉంది. ఎస్సీస్ చట్టాలని నీరుగార్చి పనిలో సుప్రీంకోర్టు ఉంది. ఇంతకుముందు ఫోన్లో దూషించిన నేరమే అన్న చెప్పిన సుప్రీంకోర్టు 10 మందిలోనే దూషిస్తే తప్పు అనేసి కొత్త భాష. అసలు అట్రాసిటీస్ యాక్ట్కి station bail 41 CrPC station bail ఇస్తాం అంటే వివక్షని సుప్రీంకోర్టు కానీ హైకోర్టులు కానీ వివక్ష తొలగించాలనుకుంటున్నాయా, వివక్షని ప్రోత్సహించాలనుకుంటున్నాయా అర్థం కాని పరిస్థితుల్లో చుండూరులో ఊచకోత జరిగితే నిందితుల్ని నిర్దోషులుగా విడుదల చేసి అక్కడ చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ముద్దాయిల్ని పట్టుకోవాల్సిన బాధ్యత ఎవరు? ఇప్పటికీ ముద్దాయిల్ని పట్టుకోలేని పరిస్థితి. ఈ సంఘటనల మీద ఇటువంటి తీర్పులు వస్తూ ఉంటుంటే ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు నిన్న కూడా పట్టాభి అన్న అతను ఎస్సీ దళిత హత్యల గురించి వంశీ అరెస్ట్ విషయంలో ఆయన ఎస్సీ హత్యల గురించి, ఎస్సీల యొక్క అత్యాచారాల గురించి ప్రస్తావించాడు. నేను అడుగుతున్నాను మీ గవర్నమెంట్ని, మీరు గవర్నమెంట్ వచ్చి 9 సంవత్సరాలు అయింది, మీరు ఉపయోగించుకున్నటువంటి కేసులు ఎన్నో కేసులు ఎస్సీ కేసులు ఉపయోగించుకున్నారు. డాక్టర్ సుధాకర్ నుంచి చీరాల కిరణ్ కుమార్ గారి నుంచి ప్రతి ఒక్క కేసు, స్నేహలత కేసు గురించి ఏ కేసులో అన్నా సరే మీరు రీఓపెన్ చేశారా? ఇక్కడ మలక్పేటలో ఉన్న, మలకపల్లిలో ఉన్న గడ్డం బుల్లయ్య కేసు కానీ, లేకపోతే ఏ కేసు అన్నా సరే మీరు రీఓపెన్ చేశారా? మీ తెలుగుదేశం దాడి ఆ కేసు గురించి మీరు కింద మీద పడిపోయి ప్రత్యర్థుల్ని ఇదిగా చేస్తున్నారు. అలాగే ఆ విషయాలు తప్పితే మీరు పగ తీర్చుకోవడానికి చట్టాన్ని వాడుకుంటున్నారు తప్పితే అన్యాయం జరిగిన దళితుల కేసులు ఒక్కటన్నా రీఓపెన్ చేశారా? ప్రభుత్వాలు ఇలాగ చేస్తూ ఉంటుంటే సమాజంలో ఎస్సీల పట్ల వివక్ష అన్నది ఎలా పోతుంది? వివక్ష పోవాలంటే ప్రభుత్వాల్లో చిత్తశుద్ధి ఉండాలి. మీరు పథకాలు ఇవ్వడం కాదు, పథకాలతో పాటు వివక్షతని పోగొట్టే ఒక యొక్క వివక్షతను పోగొట్టే గుణం ఉండాలి, మానవత్వంతో ప్రవర్తించాలి. ఇంకా గుళ్ళకి వెళ్ళనివ్వట్లేదు, చాలా చోట్ల గుళ్ళోకి ఎస్సీసీని రానివ్వట్లేదు. మనం చూసాం, అక్కడ కర్నూలులో ఎస్సీ సర్పంచి ఎలక్ట్ అయిన వెంటనే వెళ్తే అతని గుళ్ళోకి వెళ్ళినందుకు ఫైన్ వేసారు. ఇటువంటి సంఘటన గుళ్ళోకి కూడా రానివ్వకుండా మీరు ఇలా చేస్తూ ఉన్నారంటే ఇది మంచి పద్ధతి కాదు. కోర్టుల్లోనూ ప్రభుత్వాల్లోనూ మార్పులు రావాలి. ఈ వివక్ష పోవాలంటే, అట్రాసిటీస్ పోవాలంటే ఇవన్నీ కావాలి. కాబట్టి ఆ దిశగా ఆలోచించమని ప్రభుత్వాన్ని కోరుతాను, కోర్టులను కూడా. Thank you.